పెళ్లికి అందరూ సిద్ధమవుతారు. ఇక పెళ్లి వాళ్ళు రాగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు వాళ్ళని ఆహ్వానిస్తారు. ఇక పెళ్లి కొడుకుని అక్కడ కూర్చోబెట్టి పంతులు గారైతే పూజ చేస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న పంతులు గారు అమ్మ పెళ్లి కుమార్తెను తీసుకురండి అని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే నేను తీసుకువస్తాను అని చెప్పి ముందుకు వెళ్తుంది. అది చూసి పల్లవి అయితే వెళ్ళవే వెళ్ళు, ఇప్పుడు ఉంది అసలు రంగం, ఇప్పుడు ఉంది కదా అది నేను చూడాల్సింది ఇదే అని చెప్పి అనుకుంటుంది. ఇక అవని అయితే ప్రణతి కోసం ప్రణతి గదికి వెళ్తుంది. ఇక అవని ఒక్కతే వెళ్ళటంతో అక్కడ ఉన్న పల్లవి అయితే ఇంకా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అవని ప్రణతి రూమ్కి వెళ్ళేసరికి ప్రణతి ఉండదు. ప్రణతి ఉండకపోయేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ప్రణతి ఏమైంది అని చెప్పి చుట్టూరా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న లెటర్ చూసి ఏంటి ఇదేదో లెటర్లో ఉందే అని చెప్పి ఓపెన్ చేసి చదువుతుంది. ప్రణతి ఆ లెటర్లో ఇలా రాసిపెట్టి ఉంటుంది, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, అందుకే నాకు ఈ పెళ్ళి ఇష్టం లేక వెళ్ళిపోతున్నానని చెప్పి రాసిపెట్టి ఉంటుంది. అది చదివి అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ప్రణతి నువ్వు ఇంత పని చేస్తావని అస్సలు అనుకోలేదు, ఎందుకు ప్రణతి ఇలాంటి పని చేసావని చెప్పి అవని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి పంతులు గారు వీళ్ళందరూ కూడా అవని ప్రణతిని ఎప్పుడు తీసుకువస్తుందా, ఇంకా తీసుకురాదేంటి అని చెప్పి వాళ్ళందరూ కూడా అవని ప్రణతి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అవని అయితే షాక్లో ఉండిపోతుంది. ఏం చేయాలో తెలియక తనైతే సతమతమవుతూ ఉంటుంది.